జలాశయాల్లో పూడికతీత పనులను అంతర్జాతీయ స్థాయిలో గ్లోబల్ టెండర్లు పిలిచి పనులను అత్యంత పారదర్శకంగా చేపట్టాలని మంత్రివర్గ ఉపసంఘం స్పష్టం చేసింది. జలాశయాల్లో పూడికతీత అంశంపై ఏర్పాటైన మంత్రివర్గ ఉపసంఘం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధ్యక్షతన సచివాలయంలో సమావేశమైంది. పూడికతీతకు ఇతర రాష్ట్రాలు అనుసరించిన విధానాలు, ఉపగ్రహ ఛాయాచిత్రాలు, ఆదాయ ఆర్జన తదితర అంశాలపై చర్చించింది. ఈ ప్రక్రియ కోసం రెండు కమిటీలు ఏర్పాటు చేయాలని మంత్రివర్గ ఉపసంఘం నిర్ణయించింది. యుద్ధ ప్రాతిపదికన పూడికతీత చేపట్టాలని, పటిష్ట పర్యవేక్షణ ఉండాలని ఉపసంఘం సూచించింది. జలాశయాల్లో పూడికతీత ప్రక్రియ కోసం పర్యావరణ అనుమతులు అవసరం లేదనే అభిప్రాయం వ్యక్తమైంది. ఈపీసీ విధానంలో చేపడితే నిర్ణయించిన సమయానికి పనులు పూర్తవుతాయని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. జలాశయాల్లో ఉన్న ఇసుక, మట్టి నిల్వలను అంచనా వేసి ప్రభుత్వానికి మంచి ఆదాయం వచ్చేలా అంచనాలు రూపొందించాలని ఖనిజాభివృద్ధి సంస్థకు సూచించారు. అలా వచ్చే రాబడితో జలాశయాల నిర్వహణ పనులు చేపట్టాలని ఆదేశించారు.